నాలుగున్న బిడ్డలున్నారా? నాలుగున్న బిడ్డలున్నారా? తెలుగుదే బాలున్నారా? బామలు కదా బంగారు మాల, బామలు కదా బంగారు మాల, కదా
చేతిలో
మామలు కూడా పోతా ఉన్నారు, మామలు కూడా పోతా ఉన్నారా?
ఉన్నారా?
ఎండు ఎమేడ దాటా పట్టేనా? మామలు పోయే
పాల పాల
మామలు పోయే తొవ్వాల పాల అసమల్లే పూలున్నాయా? అసమల్లే పూలున్నాయా? నాలుగుండ బిడ్డలు కలిగి సోనాల బాయికాడికి వెళ్ళిపోతండి. మామలు పోయే తొవ్వల అచ్చమల పూలు నిచ్చమల పూలు కనబడుతున్నాయి. తొవ్వ పంటి బాట పంటి పోతాండి. మగవారికేమో కట్ట మీద కన్ను ఉంటుందట, ఆడవాళ్ళకేమో పూల మీద కన్ను ఉంటుందట. అవి మంచి మంచి పూలైతేనా, మంచి మంచి పూలైతేనా వేసుకుంటారా? లోపల పెట్టవచ్చేనా? ఆడికెళ్ళి మామలైతేనా ఇక్కడ కూడా వస్తా ఉన్నారా? మరి కిసోన బాయి బెటికి బాయి బేటికి రాను వచ్చేనా? బాయి బేటికి రాను వచ్చేనా? బాయి సంగతి ఎట్టున్నది? బాయి సంగతి ఎట్టున్నదా? మూల మూలల బాయ ఉన్నారా? మరి కిసోనాల బాయ్ అంటే మూల మూలల బాయి మూల నందల బాయి నవనాలుగు వందల మీద నాలుగు వందలు కనబడుతున్నాయిరా. నవనందూల మీదనైతేనా, నవనందూల మీదనైతేనా అయ్యాలు కలిగి ఉన్నాయా? మా ఇచ్చిన బాబాలైతేనా, మా ఇచ్చిన బాబాలైతేనా ఆ బాయి వేడికొచ్చిన ఆరుగురు బ్రాహ్మణులైనా బాయిని కల్లా చూసిన మామలు ఏమంటారు? అక్కల చెల్లెల్లారా, మన నాయన మీద మన్నువయ్య దుమ్మువయ్యా, ఈ బాయి మీద స్థితి చీకట్లు మరుమాపులు పెద్ద పుల్లకి ఈ బాయి పేరే ఉన్నది, గుట్టలకి ఈ బాయి గుర్తాయి ఉన్నది అన్నాడు. కానీ ఈ బాయి ఎంత మంచిగా ఉన్నది, ఈ బాయి ఎంత చక్కనున్నదక్క. అది పున్నము వెన్నీరా పూజల సంగారు, పున్నము వెన్నీరా పూజల సంగారే, కోతలు సూతులు పడతా ఉన్నాయా? కోతలు సూతులే పడతా ఉన్నాయా? కొండగలైతే బట్టలు పట్టాయా? బాయి ఎంత సౌదానున్నారా? బాయి పడిన బ్రహ్మానయ్యారా? నాడు బంగారు గిన్నె ఉండేనా? బాయిని బొమ్మనయ్యారా నాటి బొమ్మడే నేడే ఉంటేనా
ఉంటేనా
ఏరు పట్టిన
ఏ పోలో తిరుగులా
కాలు దొక్కి
ఈ కళ్యాణమాడుదా
కాలు దొక్కి
కళ్యాణమాడుదా
పొట్టి కాలతి
పుట్టడు బొద్దులా
పొట్టి కాలతి పుట్టడు
పుట్టడు బొద్దులా
గంటి కాలతి కయ్యాడి
బొద్దులా
తెల్లని మాటలు
అర్జునకాల
తెల్లని మాటలే అరుగు
అర్జునకాల
అరుగు రకాల పెట్టేనా ఏమని మాటలు మాటలంటారా?
అబ్బా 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 అబ్బా.
నీకే నా అమ్మ అమ్మ అని పడుతుంది. తోల వాగుద్ది బాగుట్టకు.
నువ్వు అసలు పుట్టి నేర్చినావా, పుట్టక ముందు నేర్చినావా? ఏం మాటలే అసలు కొట్టిదానా?
ఏమన్ననే
ఏమన్నావా? లవో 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 లవోకి బాయ్ అట. ఈ బావి రోడ్డు కానాడు పెద్దలు గీనాడు ఉంటే ఏలు బట్టేమో పోలు తిరుగుద్దట, కాలు వచ్చి కళ్యాణం ఆడుతుందట. ఈ బావి మీదనట అట్టడి ముత్యాల వరాల తోడు పోలు పోసుకుంటుందట. ఎవరిని బిత్తిదాని వాడు మంచిదానివా? ఈ బావి వాళ్ళు ఎంతమంది ఒడ్డోళ్ళు, ఒప్పురోళ్ళు, మాలోళ్ళు, మంగళోళ్ళు, కుర్రోళ్ళు, గొల్లోళ్ళు, అది ఎవరిలో ఎవరు ఎవరైనా కానీ అట చేసుకుంటేనట.
అక్కోయ్ అక్కోయ్, ఈ బావి తోడిన ఎవరే? ఈ బావి తోడిన ఎవరు?
ఏ బావి ఓడినోళ్ళు ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది అంటే ఏం చెప్పు అంటే ఒడ్డోళ్ళు, ఉప్పరోళ్ళు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, సపన్ల వర్ణం.
ఈ బావి తోడిచ్చిన ఎవరు?
ఆ బావి తోడిచ్చిన వాళ్ళు అమ్మ అవనకన్నా తాత దొంత శివాల రాదు.
నేను తాతమ్మ వరుస పట్టుకొని ఓ మాట అన్న కాదే చెల్లెలా, నేను సంబరానికి ఓ మాట అనుకున్నా కాదే అక్కలారా. తాత వరుస పట్టుకొని ఓ మాట అన్న, అమ్మ వరుస పట్టుకొని ఓ మాట అన్న నేను. ఆ మాట అంటే మీకేమైంది? సరే పర్వాలేదు అక్కలారా, కైకి సోనాల బాయి కాడికి వచ్చిన మరణైనా పెద్ద పులకి బాయి పేరే ఉన్నది, గుడ్డలకి బాయి గుర్తాయి ఉన్నది అన్నాడు. పెద్దలు చెప్పిన మాట పెరగన్న సద్దిమూట కైకి సోనాల బాయి గడ్డ మీద పాలమాది వృక్షం ఉన్నదక్క. ఆ పాలమాది వృక్షం ఎక్కి నవ నాలుగు కండలు చూసిన మాటే ఉన్నట్టు ఉంటే ఆరుల కులమారుతుంది తినాలి మనం, లేకపోతే ఈ బావి లోపల తాళం చేద్దామని అరుగురు బ్రాహ్మణ కింద మాట వలికిన్నాడు. అందరికన్నా చిన్నది కడగొట్టు బాల కన్నా కావాలని ముంజరి కడ ముందు కావాలి చెట్టు బయటికి వచ్చింది, చెట్టుకు దండం పెట్టింది. అది కోటరకు మళ్ళా పోతా ఉన్నది.
కోటరిగా మళ్ళా పోతా ఉన్నారా, కోనగా మళ్ళా పోతా ఉన్నారా? ఉరగడ పబ్బాటి పడతా ఉన్నారా? ఉత్తరం చూస్తాది కోట పట్టావా, దక్షిణం చూస్తాది ధనియాల కోటాల, తూర్పు చూస్తాది తుల్లాని దేశమా, పనవడ చూస్తాది పల్లాని దేశమా, అటో చూతీరా ఇటో చూతీరా, పనవడి కండంలో కల్లా చూతేనా, పనవడి కండంలో ఎవరున్నారా? కానీ లేతే ఒడ్డే ఉన్నదా, ఒడ్డు మీద ఎవరున్నారా? పండుకున్నారా దేవుడు వీరయ్యా, పండుకున్నా దేవుడు వీరయ్యా,
రామారాతి కళాలైతేనా అయ్యోరైనా స్వామి ఎక్కేనా వండుకున్నారా కొందరు పిల్లోరే స్వామి ఎక్కినా
కల్లాలైతేనా ఆ రాజానందానా దేవుడు వీరయ్యా, దేవుడయ్యా కల్లాపడ్డారా గుర్రామెక్కేనా,
స్వామి ఎక్కినా
గుర్రామెక్కేనా,
దొంగ పిల్లరే
కల్లా పడతాదా,
దొంగ పిల్లరే ఎలా
కల్లా పడతాదా
చెట్టు మీది కారదమ్మ
అమ్మా
చెట్టు మీది రా
కావారదమ్మా
కల్లా కల్లారు
అలైదారేనా
ఆ కరబేటికి కుర్రేవచ్చేనా.
పాఠాలంటారా?
ఆ బాలకమాతమ్మ పరమదృష్టమెక్కి నవనాలుకన్నారు ఎప్పుడు చూసిందా? ఉత్తరం చూసింది ముక్కడ పడ్డము దక్షిణ ధనియాల కొడపనోడు పల్లాన రాజ్యం తూర్పు తుల్లాని రాజ్యము. నాలుగు చూస్తా అంటే అలనాడు వరంగానే మీ క్యాబినెట్ వండుకున్న భగవంతుడైనా
చెల్లె ఏం కనిపించింది?
నాలుగు అక్కోయ్ నాలుగు కండాలు చూస్తా అంటే ఆ క్యాబినెట్ ఒడ్డుకు వండుకున్న భగవంతుడాట.
ఆ
ఆ పండుకున్న భగవంతుడేమో తొన్న పిల్లలు కనబడతాను. స్వామి ఎక్కిన గుర్రము అది కుందేలు పిల్లలు కనబడుతున్నదట దేవా. తల తల కమరాతి ఎక్కడతోని హితమాట వలికింది.
చెల్లె
అక్కోయ్
ఏమున్నది? ఆరిలో పొలమారుతుంది, ఏమో కనిపించింది నీకు?
కుందేలు పిల్లను ఒక తొండ పిల్ల
కొండ పిల్లుండో కుందేలు పిల్ల అంటే వీడికి మాట్లాడతాయా?
రావు లేరు.
ఇంకెవరైతే లేరు కదా, మరి లేకపోతే చెప్పండి, తానం చేసి మనం పోయేటోళ్ళమేనే.
మరి తానం చేద్దాంపా.
దా దా ఎన్ని చేస్తామని వచ్చినవే?
ఎండ చేస్తామే బావి లోపల.
మరి బాయిలు చేస్తాం, బావి కాడికి వచ్చిన కినాలు చేస్తాం, మరి ఇంటి దగ్గర చేస్తావా?
నేను మీతో తానం చెయ్యపో, నేను మీతో అసలే తానం చెయ్య.
ఉన్నదే ఒక్క బావి, బావిలో నువ్వు మొదలు తానం చెప్తానంటావా?
నేను ఇట్లా ముందుగా స్నానం చేస్తాను ఏమైనా ఉంటే నన్ను దొబ్బిపోవాయే.
సరే చెల్లి, దానికి వచ్చిన బాధ ఏముంది? మొదలు మేము చేసి వచ్చినాక చెయ్యి.
ముందుగా మీరు చేస్తే మురికి నీళ్ళు కావా?
మరి మురుకు నీళ్ళు అయితే మొదలు నువ్వు చెయ్యి.
ఆ నేను చేస్తాను ఏమని ఉంటే నావే దొరికిపోదా నన్ను?
నీతోటి ఎట్లా పెట్టినా గోసకే ఉన్నది కాదే. మొదలు చేసి రాపోయా అంటే అన్నీ ఏమన్నా ఉంటే నాకు లోతు ఎరకనా ఇదెరకనా ఏమన్నా ఉంటే దొబ్బిపోతుందని నువ్వే అంటున్నావు. సరే చెల్లె, మరి మేము అందులో దునికినాక నీకు లోతు చెప్తామే, మేము చేసి వచ్చినాక చేసినా అంటే అట్లయినాక పోతుంది. అందరికందరం ఇంకా లంబడలు దునికినట్టు ఒక్కడే డబిల్ల డబిల్ల దునికినట్టు.
అక్కోయ్, నేను మన అందరం కలిసి ఒకటేసారి పిల్లలు తానం చేసినాం అనుకో, మీరు తానం చేయ ఒకవేళ మీ మీద నీళ్ళు వచ్చి నా మీద పడ్డాయి అనుకో, మరి మా అక్కల దగ్గర మండల వాళ్ళు దేహం ఎండిపోతుందాక.
అయ్యా
కాబట్టి నేను మీతో తానం చెయ్య, మీతో చెయ్య.
చెల్లె నాతో ఎత్తుదా
చక్కెర పూసవా?
అవునా సంసార్
నువ్వు సాజ చెప్పబడుతుంది అక్కోయ్.
మరి దీంతో ఎత్తు కూతు ఎత్తు సంసారం అంటే దాన్ని సన్న విద్య అన్నది.
అదే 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 సంసారా ఏ ఉండా
మరి మంచిగా మాట్లాడే నేను నేను మరి నాకు బూతులు రానే రావు.
అక్కోయ్, మీతో నేను తానం చేయాలంటే నిన్న ఏ వారమే?
మరి అన్న వాళ్ళ వచ్చిన కమరాతమ్మ ఏమంటా ఉన్నది? అయ్యయ్యో కల్లా నాదాయ కల్లా, అయ్యో కల్లా నాదాయ కల్లా, లగముండాలు మీరే ఉన్నారా, దొంగ ముండాలు మీరే ఉన్నారా, సింగులు మతీర మీరే ఉన్నారా, చీరలు మతీర మీరే ఉన్నారా, దొంగల మతీర మీరే ఉన్నారా, కోకల మతీర మీరే ఉన్నారా? ఏమే అక్కలాలా, చీరలు మాతినోళ్ళు, సింగులు మాతినోళ్ళు, బట్టలు మాతినోళ్ళు, బాధలు మాతినోళ్ళు అక్కలారా, నేను మీతోటి ధనంబు నేనే ఇయ్యాను, మీతోటి ధనంబు నేనే ఇయ్యాను. అయ్యో అక్కల్లా నా అక్కల్లా, అక్క నేను మీతో దానం చెయ్యా.
అంటే మా మీద గంట చెడు వద్ద ఉన్నదే.
మీరు నీతివంతులా, నిజవంతులా, సత్యవంతులా, సత్యవంతులా?
నీతివంతులం, నిజవంతులం, సత్యవంతులం.
అక్కోయ్, నిన్న కాక మొన్న ఏ వారమే?
మన సోమవారం.
సోమవారం నాడు. సోమవారం నాడు పొద్దు పొద్దున లేచి తడిబెడి తడిబెడి స్నానాలు చేసి ఆయన చీర కట్టుకొని, ఆయన జాకెట్ వేసుకొని, కొప్పు లోపల మల్లెలు గుమ్మరిచ్చుకో, అయినదంటేనా అయినదంటే అందంగా చీర కట్టుకొని, ఆ జాకెట్ వేసుకొని, కొప్పు లోపల పూలు పెట్టుకొని, మంచిగా కొబ్బరికాయ పట్టుకొని వేనం వేములవాడ కేనం పోంగి అందరం మంచిగానే వేనువి. కొబ్బరికాయలు కొడుతుంది, ప్రసాదం తింటిమి, మళ్ళీ ఇంటి పోకని వత్తిమి. ఇంటికాడికి వచ్చినాక ఆ మన పోగానే పొద్దుగాల స్నానం చేసి పోతిమి. మళ్ళీ వచ్చి నువ్వు బాత్రూంలో ఎందుకు వచ్చినావు, స్నానం ఎందుకు చేసినావు?
అక్కోయ్, మేము నీకన్నా పెద్దదనం కాబట్టి మాకు ఏర్పాటు. ఇక నువ్వు ఉగాది వరకు ఆటో అప్పుడు ఇప్పుడు పుట్టుకు అంటావు, నీకు కూడా తెలుస్తుంది.
ఆ
అది అట్లా కాకపోయినా ఒక్క ఆడోళ్ళు రోజుకి ఎన్నిసార్లు స్నానం చేస్తారు? గడ్డి పనికేనా, కుక్కల పనికేనా, కరువు పనికి గడ్డి మొయ్య వేనా, పత్తేర వేనా?
ఆ ఆ
గడ్డి మొయ్య పోతే కొంచెం చీదర పెడుతుంది, అటు ఇటు అని చేస్తుంది అంటే పొద్దున చేసినాక పని అయిపోయినాక కూడా మళ్ళీ చేస్తారు. సరే మా అక్కనే కదా అన్నట్టు మా అక్క చీర మర్చిపోయిందని నేను వచ్చి బాత్రూమ్ కాడికి రాగానే చెల్లె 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 దూరం ఉండే కదా డోర్ మీద అని ఎందుకు అన్నావు?
చెల్లె, నీకు కూడా పరిస్థితి వస్తుంది, నీకు కూడా అర్థమవుతుంది.
ఇక మీరు సత్యవంతులు ఎట్లా, నీతివంతులు ఎట్లా, నిజవంతులు ఎట్లా?
ఓ చెల్లెలారా, అక్క మాక ఏమంటా ఉన్నది? అక్కలారా చెల్లెలారా, ఈ యొక్క కలికి సోదాల బావి లోపల రెండు జలగుండాలు పుట్టాలే, మరి పరమట పుట్టాలే పాలగుండము, తూర్పున పుట్టాలే నీళ్ళ గుండాలు. అనుకోలే కమలాతమ్మ ధరణి ఒక్కసారి బాల కమలాతి వంగింది. ఆరు దశలో ఉసుక తీసింది ఆట కమలాతి. ఆరు పక్కల దోశలు పెట్టింది రా బాల. ఆరు దశలో ఉసుక తీసింది, ఆరు పక్కల చెదర పెట్టింది, తల పీకడు ఉసుక పట్టుకున్నది. మా బావా బీరయ్య పాల
పదా పదానా పాదా పదానా పాదా పదాన పదివేల దండాలు మేనత్త దూరమ్మ పాదా పదానా మేనత్త దూరమ్మ పాదా పదానా పాదా పదాన పదివేల దండాలు మా మామయ్య పాదా పదానా పాదా పదాన పదివేల దండాలు అడవిట మగ్గాలి పాదా పదానా పాదా పదాన పదివేల దండాలు పాదా పదాన పదివేల దండాలు. ఏయ్ పావల చీర గొర్రె మందారా, కావాల చీర గొర్రె మందారా, గొర్రె మందార పాదా పదానా పాదా పదాన పదివేల దండాలు. పొట్టెది కమరాతి పుట్టెడు బుద్ధోలా, గడుతుంది కమరాతి గడియరు బుద్ధోలా, కలికి సోనాల బాయే విదారా, కలికి సోనాల బాయే విదారా, సికముడి రయ్యిపోతున్నారా, శివకొడి అయ్యాల భర్తని ఎతేనా, రైకముడి రయ్యిడు వాటేనా, రైకొడి అయ్యాల భర్తనే ఎతేనా, పోయిర్రి అక్కాలు కట్టా వయ్యారా, పోయిర్రి అక్కాలు కట్టా వయ్యారా, అది పోసిన ఉత్తేర బగ్గున మన్నేరా, పోసిన ఉత్తేర బగ్గున మన్నేరా, బగ్గున వండేర చెగ్గున మెత్తేనా, అది గుంటగడ్డాయి పుడతా ఉన్నారా, మాసగడ్డాయి పుడతా ఉన్నారా, అది తూర్పున పుట్టేర నీలాగుండావా, పడమట పుట్టేర పాలాగుండా. అది పాలాగుండంలో ఏమేం పుట్టేనా? పాలకు దగ్గర బండ పుట్టేనా? నీలాగుండంలో ఏమేం పుట్టేనా? ఆరు బండాలు పుడతా ఉన్నాయా? ఒరే పాలగుండాము గద్దల విదారా, పలవని రుచాలు పుడతా ఉన్నాయా? అదే నీలగుండాము గద్దల విదారా, పబ్బా రుచాలు పుడతా ఉన్నాయా? అదే పబ్బ రుచాలు పుడతా ఉన్నాయా? తెల్లండ మటాలు ఆరుగో రకాల ఆరుగో రకాలు చెవులా పెట్టేరా. ఏమన్ని మఠాలు మాటాలంటారా? వాళ్ళు పన్నెత్తి బాణాలు పక్కన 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 నవ్వటేనా? అయ్యయ్యో అయ్యో.
ఏమైంది?
అవునా? అక్క.